ఊరికి పక్క పొంటి ఓ గుట్ట అసువంటిదుంటే ఎంత మంచిగుంటది. గుట్ట నిండా చెట్లు చేమలతోని చల్లటి గాలి ఊళ్ళకొస్తుంటది. పశువులకు, గొర్రెలకు, మేకలకు కూడా ఇంత మేత దొరుకుతది. కానీగో ఇట్లా అట్లే ఏమో ఉన్నదని గుట్టను తొలిసే కార్యం ముంగటేసుకుంటే ఇక గిట్లనే ఉంటది. మరి ఇంతకు గా ముచ్చటేంటిదో తెలవాలంటే గీ వార్త చూడుర్రి.
ఏహే ఎక్కడిది రచ్చ రచ్చ అవుతుంది పో మైలారం మైనింగ్ మీద పంచాది. ఊళ్ళకు రానీయం, గుట్ట మీదికి పోనీయం అని ఊరోళ్ళు, ఎట్టెట్ట పోనీయరో మేము కూడా చూస్తామని పోలీసోళ్ళు. ఊరి పొలిమేర్ల కంప కొట్టి ఊళ్ళకు పోలీసోళ్లను రానియకుండా అడ్డం తిరిగిరు పబ్లిక్. నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలంలో ఉన్న మైలారం ఊరి గుట్ట మీద మైనింగ్ దొవకపోయేటందుకు అధికారులు వస్తుంటే పబ్లిక్ అడ్డం తిరిగినందుకు బొబ్బ బొబ్బ అవుతుంది.
గుట్ట ఉండడం వల్ల మనకు అన్ని రకాలుగా జంతువులకి, మన ఊరి వాతావరణానికి అన్నిటికీ గుట్ట సహకరిస్తుంది. దానికి గాను మన ఊరోళ్ళందరూ దీక్ష చేస్తా ఉంటే ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనుషులను అర్ధరాత్రి వచ్చి పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడం జరుగుతుంది.
తవ్వకాలు ఆపేయాలని ఊరోళ్ళు అడ్డం తిరిగినందుకు తెల్లారి తాలూకు ఇక కొంతమందిని బండ్లు వేసుకొని పట్టుకపోయారట పోలీసు వాళ్ళు. అందుకనే ఇక ఎట్టొత్తరో రారి అన్నట్టే గీ తీరుగా లొల్లికి దిగిరు అన్నట్టు. ఇక చూడు పోలీసు వాళ్ళు ఓరోకు, పబ్లిక్ ఓరోకు, వాళ్ళు అటునూక వీళ్ళు ఇటునూక, అస్సలు తగ్గుతలేరు పబ్లిక్ కూడా. గిట్ల తవ్వకడ్డంగా కంపేసి ముసలోళ్ళు, ముడుగోళ్ళు, ఆడోళ్ళు, మొగోళ్ళు బుడ్డ బుడ్డ పొల్లగాళ్ళ కంచి ఊరు ఊరంతా ఒకటై ధర్నా కూర్చున్నారు. మరి చూడాలి ఆఖరికి లొల్లి ఏమైతుంది అనేది. కానీ గంతగానం లొల్లి అవుతుంటే కూడా తవ్వుడు ఆపుతలేరంటే గట్టిగానే ఆమ్దాని వచ్చేటట్టున్నది గుట్ట మీద అనుకుంటున్నారట అక్కడి పబ్లిక్. ఏమో తీయలి మాకెందుకు అదంతా.